ప్రస్తుతం బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర సినిమా చేస్తున్నారు టాలీవుడ్ సీనియర్ హీరో megastar chiranjeevi గారు. ఇకపోతే ఈ సినిమాలో megastar chiranjeevi గారి సరసన త్రిష హీరోయిన్గా నటిస్తోంది. మరో ఇద్దరు హీరోయిన్లు కూడా ఉన్నారు. యూవీ క్రియేషన్స్ బ్యానర్పై భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాను వచ్చేడాది సంక్రాంతి కానుకగా జనవరి 10న విడుదల చేయబోతున్నారు. ఓవైపు విశ్వంబర సినిమా చేస్తూనే మరోవైపు తన కొత్త సినిమాలపై కసరత్తు చేస్తున్నారు megastar chiranjeevi గారు. ఇందులో భాగంగా గాడ్ ఫాదర్ కాంబినేషన్ రిపీట్ చేయబోతున్నారట. అవును, అన్ని అనుకుంట్లో జరిగితే మోహన్ రాజా దర్శకత్వంలో megastar chiranjeevi గారు మరో సినిమా చేసే అవకాశాలు గట్టిగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు ఇలా వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఇక ఇదిలా ఉండగా భారతదేశ పార్లమెంట్లో ప్రస్తుతం సభలు వేగంగా జరుగుతున్న విషయం తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా ఇటీవలే బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. ఇక ఇదిలా ఉండగా తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం భారతదేశ పార్లమెంట్లో megastar chiranjeevi గారి పేరు ప్రస్తావనకు వచ్చిందట. అప్పుడు చిరంజీవి గారి పేరుతో హోరెత్తిందట మొత్తం పార్లమెంట్. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏకం కానున్నట్లు ఒక న్యూస్ వైరల్ అవుతోంది. సినీ పరిశ్రమకు మధ్య వారధిగా megastar chiranjeevi గారు ఉండాలని భావిస్తున్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది.